Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్లో పార్టీ వేర్ కలెక్షన్ ఉన్నాయండి. చిన్న చిన్న పార్టీస్ బాగా సెట్ అయితే ఈ శారీస్ అయితే క్రేప్ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే క్రేప్ జార్జెట్ వస్తుందండి. స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కొన్ని శారీస్ వచ్చేసి మనకి లెహంగా మోడల్లో వచ్చినాయండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీస్ అయితే బోత్ సైడ్స్ వచ్చేసి మనకి సిల్వర్ స్టోన్ వస్తుందండి. ఈ విధంగా వస్తుంది సిల్వర్ స్టోన్. మనకి శారీలో కూడా సిల్వర్ స్టోన్ వచ్చిందండి. ఇలా డైమండ్ షేప్లో వచ్చేసి సిల్వర్ స్టోన్ వచ్చింది. చిన్న చిన్న పార్టీస్ కల్లా బాగా సెట్ అవుతాయి ఈ శారీస్ అయితే. చూడండి, మనకి లెహంగా టైప్లో కూడా కొన్ని శారీస్ వచ్చినాయి, నార్మల్గా కొన్ని శారీస్ వచ్చినాయి. చూపిస్తాను నేను మీకు. ఏ శారీ తీసుకున్న ఒకటే ప్రైస్ ఉందండి. టుడే బెస్ట్ ఆఫర్స్ ప్రైస్ అనుకోవచ్చు మీరు. మంచి లేటెస్ట్ కలెక్షన్స్ కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టాను ఇవాళ. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చూడండి, పళ్ళు వస్తుంది బ్రౌన్ కలర్ అండి. శారీ కలర్ అయితే బ్రౌన్ కలర్ మీద గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ సారీ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి పళ్ళుకు చూడండి ఇలా వస్తుంది. సిల్వర్ స్టోన్ వర్క్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. నీట్గా ఉంది. క్రేప్ జార్జెట్ క్లాత్ అండి. ఇలా వస్తుంది. పళ్ళుకైతే లైన్స్ డిజైన్ లాగా సిల్వర్ స్టోన్ వచ్చేస్తుంది. సేమ్ అదే సిల్వర్ స్టోన్ మనకి ఇలా శారీలో కూడా వస్తుందండి. హెవీగా వస్తుంది. పళ్ళు సైడ్ వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్తో పాటు మనకి డైమండ్ షేప్లో సిల్వర్ స్టోన్ వస్తుంది. ఇది పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. ఇదంతా కూడా మనకి కట్టు చెంగు దగ్గర వస్తుంది. స్టెప్స్లో వస్తుందండి. స్టెప్స్లో వస్తుంది ఈ డిజైన్ అంతా కూడా మనకి లెహంగా మోడల్ వచ్చింది ఈ శారీ అయితే. ఈ టైప్ శారీస్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి సిల్వర్ స్టోన్ వస్తుంది. ఇలా వస్తుంది. ఇది కట్టు చెంగులో వస్తుంది. ఈ డిజైన్ అయితే మనకి కట్టు చెంగులో వస్తుంది. లెహంగా మోడల్లో వస్తుంది. డిఫరెంట్గా ఉంటుంది. వేర్ చేసినా కూడా బాగుంటుంది. మనకి స్టోన్ వర్క్ వచ్చేసింది కాబట్టి శారీ అయితే హైలైట్గా ఉంటుంది. క్రేప్ జార్జెట్ వస్తుందండి. క్లాత్ అయితే క్రేప్ జార్జెట్ వస్తుంది. స్మూత్గా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళుకి వచ్చేసరికి హెవీగా వస్తుంది శారీ అయితే. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తానో అదే నెంబర్ ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ సెవెంటీ అండి. నాలుగు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎవరికి ఏ శారీ కావాలని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి శారీస్ అయితే. ఏ శారీ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. బ్లాక్ మీద ఈ విధంగా వచ్చింది చూడండి. స్టోన్ వర్క్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీస్ అయితే. కొంచెం స్టోన్ వర్క్ వచ్చినందుకు హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. అదర్వైజ్ అయితే మిషన్ వాష్ సరిపోతుంది. చూడండి ఇలా వచ్చింది మనకి. ఇదంతా పళ్ళు సైడ్ వస్తుంది. కట్టు చెంగు వైపు అయితే ఈ ఈ విధంగా వస్తుందండి డిజైన్. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కొంచెం లెహంగా మోడల్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక లైక్ చేసేవాళ్ళు ఎవరైనా చూడండి. తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి అది కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లాక్ కలర్లో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మనకి ఇలా వచ్చేసిందండి. బార్డర్స్ వచ్చేసి హ్యాండ్స్కి సిల్వర్ స్టోన్ వచ్చేసింది. ఇలా తీసుకోండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా మనకి పళ్ళు సైడ్ వస్తుంది. Only four seventy free shipping, నాలుగు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అన్ని శారీస్ చూపిస్తున్నాను నేను మీకు. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. Hands purpose silver stone work వస్తుంది. ఇది కట్టు చెంగు వైపు వస్తుంది. మనకి కట్టు చెంగు వైపు వచ్చినా కూడా బాటమ్ బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి. టూ లైన్స్ వస్తుంది. సిల్వర్ స్టోన్ వర్క్ అయితే టూ లైన్స్ వస్తుంది. ఇది పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఇలా హెవీగా వస్తుందండి మనకి. సిల్వర్ స్టోన్ వర్క్ వచ్చేసి డైమండ్ షేప్లో వస్తుంది. మళ్ళీ బోత్ సైడ్స్ వచ్చేసి సిల్వర్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు. Only four seventy free shipping. ఎవరికి ఏ కలర్ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వచ్చిందండి. శారీ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది. ఇది వచ్చి పీకాక్ బ్లూ వచ్చింది. కలర్ అయితే పీకాక్ బ్లూ వచ్చింది. చాలా బాగుంది. డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ కానీ కాంబినేషన్ కానీ. లేటెస్ట్ మోడల్ శారీస్ అండి ఇవైతే. పళ్ళు. ఆషాఢం ఆఫర్ ప్రైజెస్ అండి ఇవి. తర్వాత మాత్రం మళ్ళీ ప్రైస్ ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడు మాత్రమే ఈ ప్రైజెస్లో ఉంటాయి. చూడండి, కట్టు చెంగులో ఇలా వస్తుంది flower design. Crepe georgette saris. Blouse వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి సిల్వర్ స్టోన్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. పీకాక్ బ్లూ అండి కలర్ అయితే peacock blue. Only four seventy free shipping. కొత్త శారీస్ అండి ఇవన్నీ, లేటెస్ట్ కలెక్షను. మీకు మిస్టేక్ కానీ మిస్ప్రింట్లు కానీ అట్లా ఏ డ్యామేజెస్ కానీ అస్సలు ఉండవండి. శారీస్ అయితే లేటెస్ట్ కలెక్షన్ ఇవన్నీ. తక్కువ ప్రైస్కి ఇస్తున్నామని మీరు అట్లా ఉంటాయని మాత్రం అనుకోవద్దండి. అడ్రస్తో పాటు మీరు ఖచ్చితంగా మాకు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేయాలండి. అడ్రస్లో కూడా మీకు మాకు మీకు డిటిడిసి అవైలబుల్గా ఉందా, పోస్టల్ సర్వీస్ అవైలబుల్గా ఉందా అనే విషయం కూడా ఖచ్చితంగా మాకు మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అడ్రస్ మెన్షన్ చేసినప్పుడు టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ మంచి షైనింగ్ వచ్చినాయండి. క్రేప్ రావడం వల్ల క్లాత్ అయితే మంచి షైనింగ్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. కాకపోతే మనకి స్టోన్ వర్క్ వచ్చినందుకు కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్ వచ్చింది ఇది. ఇది వేరే ప్యాటర్న్ అండి, ఇది వేరే ప్యాటర్ను. ఏ శారీ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది ఇవాళ అయితే. చూడండి, ఇది హెవీగా వచ్చేసింది. పళ్ళు పాటుకు వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో పాటు సిల్వర్ స్టోన్ వర్క్ వచ్చేసింది మనకి. ఇవి కూడా మనకి హ్యాండ్ హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. విత్ పైపింగ్ కూడా వచ్చిందండి. యాక్చువల్గా ఇలా పైపింగ్ వస్తే కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. నేను ఇవాళ ఆఫర్లో పెట్టాను శ్రీ పూజ డిజైన్స్ నుంచి. చూడండి, మనకి హెవీగా వచ్చేసింది సిల్వర్ స్టోన్ వర్క్ అయితే ఇలా వచ్చింది. ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. ఇంకా మిగిలిన పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసింది మనకి. బాటంలో వచ్చేసి ఇలా వచ్చింది మనకి. ఏంటంటే silver stone work with piping వచ్చేసింది. ఇట్లాగా బాటమ్ సైడ్ వచ్చేసి పైపింగ్ వస్తే శారీస్ మంచి రిచ్గా కనిపిస్తాయండి. ఇలా వచ్చింది మంచి wine colour, dark wine colour sari అయితే.
ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్లోనే వచ్చిందండి. చిన్న చిన్న డాట్స్ డిజైన్ వచ్చేసింది. బ్లౌజు డాట్స్ డిజైన్ వచ్చేసింది. శారీ కలర్లోనే డాట్స్ డిజైన్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ ఇది వచ్చేసిందండి మనకి. ఇక్కడ ఇలా వచ్చింది, పైపింగ్ వచ్చేసింది విత్ స్టోన్ వర్క్ కూడా వచ్చింది. బాగుంటాయి వేర్ చేస్తే. Only four seventy free shipping. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టుడే ఆఫర్ ప్రైస్ అండి. ఇవంతా కూడా మంచి లేటెస్ట్ కలెక్షన్ ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాం. ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఓల్డ్ స్టాక్ కాదు ఇదంతా, డ్యామేజెస్ కాదు, మిస్ప్రింట్స్ కాదు, మిస్టేక్స్ కూడా కాదండి. ఏం చెప్తున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి. శారీస్ ఎలా వాష్ అనేది కూడా నేను చెప్తున్నాను. కొంచెం స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మీరు మీకు కూడా అర్థమవుతుంది ఏం చెప్తున్నా అనేది. సిల్వర్ స్టోన్ వర్క్ ఇచ్చింది కాబట్టి కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి, లేదంటే కనుక ఆ వర్క్ అంత పోయిద్దండి. ఇది బ్లౌజ్ బ్లాక్ బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. బ్లాక్ వచ్చింది, ఇలా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి మళ్ళీ పైపింగ్ వచ్చేసింది మనకి. ఇక్కడ డాట్స్ డిజైన్ వచ్చేసింది బ్లౌజు. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. పెద్ద పెద్ద ఫ్లవర్ డి బంచెస్తో వచ్చిందండి. బాటమ్ సైడ్ వచ్చేసి ఇంకా పైపింగ్ కూడా వచ్చింది. బా మంచి బ్లాక్ చాలా బాగుందండి. బ్లాక్ కలర్ అయితే బాగా కనిపిస్తుంది. చూడండి పళ్ళు, పళ్ళుకి హెవీగా వచ్చేసింది. Flower design and silver stone work with piping. ఇలా తీసుకోండి. ఏ శారీ తీసుకున్నా ఓన్లీ ఫోర్ సెవెంటీ అండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. మంచి గ్రీన్ వచ్చింది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది. గ్రీన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే ఇంకా గూగుల్ పే మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఇది బ్లౌజ్, డాట్స్ డిజైన్తో బ్లౌజ్ వచ్చింది. నావీ బ్లూ వచ్చిందండి ఇది. ఇంకా ఇంకొక డిజైన్ ఉందండి ఫోర్ సెవెంటీ ప్రైస్లోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది. స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. టుడే ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి శారీస్ అయితే. స్పెషల్ ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా, ఆఫర్స్ మీద ఆఫర్స్ అనాలి ఇవన్నీ. ఎవరు ఇవ్వరు, ఇవ్వలేరండి మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే. చూడండి మంచి హెవీగా కనిపిస్తుంది, రిచ్గా స్టోన్ వర్క్తో. మంచి నేవీ బ్లూ అండి, డార్క్ బ్లూ వచ్చింది కలర్ అయితే ఇలా వచ్చింది. శారీస్ అన్నీ డార్క్ కలర్స్ వచ్చింది, లైట్ కలర్స్ అయితే అస్సలు లేవు. బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేస్తుంది, పైపింగ్ వచ్చేస్తుంది. దాంతోపాటు నావీ బ్లూ అండి. Four seventy free shipping. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇంకొక డిజైన్ వచ్చేసి ఇదండి, ఈ ప్యాటర్న్లో వచ్చింది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇవి కూడా పార్టీ వేర్ కలెక్షన్, డిఫరెంట్గా ఉంటాయి, లేటెస్ట్ మోడల్ అండి ఇవన్నీ కూడా. మనకి ఏంటంటే ఎవర్ గ్రీన్ శారీస్ అండి. ఈ టైప్ శారీస్ అయితే ఎవర్ గ్రీన్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. లేటెస్ట్ మోడలు, డిజైన్స్ కొంచెం చేంజ్లో వస్తూ ఉంటాయి. చూడండి, పై వైపు వచ్చేసి మనకి ఇలా వచ్చింది బాక్స్ డిజైన్ టైప్లో. కింద వైపు అంతా కూడా లైన్స్ డిజైన్ వచ్చేసిందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి లైన్స్ డిజైన్ పైకి వచ్చిందండి. ఇలానే వస్తుంది, ఇదే కరెక్ట్. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఇలానే ఉంటుంది. మనకి ఇంకా పళ్ళు అయితే రన్నింగ్లోనే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఇదే డిజైన్ ఉంటుంది. ఈ ప్యాటర్న్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయండి. వేర్ చేస్తే మంచి జార్జెట్ వచ్చింది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి డిఫరెంట్గా వచ్చింది మనకి. పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. సూపర్ అంటే సూపర్ ఉంది. విస్కో విస్కో జార్జెట్ శారీస్కి ఎలా అయితే బ్లౌజ్ ఉందో సేమ్ అదే క్లాత్లో వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉంది. మనకి థ్రెడ్ లైన్స్తో పాటు జీరో సీక్వెన్స్ కూడా వచ్చిందండి. బ్లౌజు డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడ బాటంలో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఫోర్ సెవెంటీ అండి, only four seventy free shipping. ఏ శారీ తీసుకున్నా కూడా four seventy free shipping. Blouse కూడా పెద్దగానే వచ్చింది. క్లాత్ అయితే డిఫరెంట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఓన్లీ నాలుగు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ జార్జెట్ వస్తుందండి ఇదైతే క్లాత్. ఇది వచ్చి వైన్ కాంబినేషన్ వచ్చింది. వైన్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పై వైపు వచ్చి డిజైన్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేసి లైన్స్ ప్యాటర్న్ ఉంటుందండి. డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ తక్కువ ప్రైస్లో కావాలనుకుంటే కనుక ఎవరైనా ఇలా ట్రై చేయండి. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. శారీస్ అయితే మీరు మిషన్ వాష్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ మాత్రం కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోండి. పీకాక్ బ్లూ కాంబినేషన్ వచ్చిందండి ఇదైతే. Peacock blue combination. Sari all over వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. శారీస్ అయితే మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది చూడండి. మనకి సీక్వెన్స్ థ్రెడ్ లైన్స్ రావడం వల్ల చాలా షైనింగ్ కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. విస్కో జార్జెట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మాత్రం శారీస్ అయితే జార్జెట్ శారీస్ వచ్చినాయి. ఇది వచ్చి నావీ బ్లూ వచ్చిందండి కలరు. ఇలా వచ్చింది. Only four seventy free shipping. ఇలా తీసుకోండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. Only four seventy free shipping. ఇది వచ్చి బ్లాక్ కాంబినేషన్ వచ్చిందండి. Black combination.
సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నాకు మీకు ఏ శారీస్ వాషబుల్లా కాదనే విషయం కూడా మెన్షన్ చేస్తున్నాను నేను ఖచ్చితంగా. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇది బ్లాక్, మీకు ఇలా ఉంటుంది. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. టైటిల్లో ఉన్న నెంబర్ ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా ఉంటాయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.